హార్ట్ అటాక్స్ ఈ రోజుల్లో కరోనా వైరస్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు చనిపోతున్నారు అంటే దానికి రీజన్ వైరస్ వల్ల బ్లడ్ బాగా థిక్గా అయిపోయి ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ప్రాపర్గా వెళ్ళక, సో హార్ట్కి ఆ బ్లడ్ రీచ్ అవ్వక ఆక్సిజన్ అవన్నీ, సో దానివల్ల హార్ట్ అటాక్స్ వచ్చి బ్లాకేజెస్ అయిపోయి చనిపోతున్నారు అని చెప్తున్నారు. సో ఎలాంటి వైరస్ వచ్చినా కూడా heart కనుక ప్రాపర్గా హెల్తీ కండిషన్లో ఉండి తట్టుకునే స్టేజ్ కనుక మనం బాడీని కనుక ప్రిపేర్ చేస్తే సో ఎలాంటి వైరస్లు మనల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టదు. సో నేను Srivalli Konduri certified yoga trainer. ఇవాళ వీడియోలో స్పెషల్గా heart రిలేటెడ్ ఆసనాస్ అనేది చేస్తామన్నమాట. మనం heart హెల్త్ని ఎలా ఇంప్రూవ్ చేసుకుంటాము, ఏం చేయాలి, డైలీ ఎంతసేపు మనం ఇలాంటి ఆసనాస్ చేయాలి అనేది కూడా ఇవాళ డిస్కస్ చేస్తాం. సో ఫస్ట్ స్టాండింగ్ పొజిషన్లో ఆసన, స్లోగా లెగ్ పొజిషన్ని ఇలా చూసుకొని, ఇది ఇలా స్ట్రైట్గా చేయలేని వాళ్ళు వాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో ఈ పొజిషన్కి వెళ్ళిన తర్వాత స్లోగా బ్రీతింగ్ ఇన్ చేస్తూ ఇలా హోల్డ్ చేయండి. స్లోగా మళ్ళీ రిలాక్స్ చేసి ఈ లెగ్ని రిలాక్స్ చేయండి. ఇలా చేయలేని వాళ్ళు సపోర్ట్ తీసుకొని కాలుని ఇలా పైకి పెట్టుకొని ఇలా తీసుకొని ముందు ఈ పోస్చర్ ఫిక్స్ అయిన తర్వాత స్లోగా బ్రీతింగ్ ఇన్ చేస్తూ చేతులు రెండు పైకి, ఇలా బ్రీతింగ్ అవుట్ చేస్తూ స్లోగా ఇలా ఇలా హెల్ప్ చేయలేని, I mean నార్మల్గా చేయలేని వాళ్ళు ఇలా హెల్ప్ తీసుకొని కూడా చేయొచ్చు. ఇలా ఇక్కడ పొజిషన్ నుంచి కూడా పైకి లిఫ్ట్ చేయలేకపోతున్నారు అనుకుంటే కనుక ఈ పోస్చర్లో అయినా హోల్డ్ చేయండి. ముందు మనకి పోస్చర్ హోల్డ్ చేయడం వల్ల heart health అనేది చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. అట్లీస్ట్ ఈ పోస్చర్లో ఉండడానికి ట్రై చేయండి. మినిమం ఒక 20 సెకండ్స్ స్లోగా రిలాక్స్ చేయండి. మళ్ళీ బ్రీతింగ్ ఇన్ చేస్తూ పోస్చర్కి వెళ్ళిపోయి స్లోగా రిలాక్స్ చేయండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసినప్పుడల్లా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ ఆ బ్రీత్ మీద కాన్సన్ట్రేషన్ తీసుకెళ్ళి ఇప్పుడు మనం చేసిన దాని ఆసన వల్ల ఎలాంటి చేంజెస్ అయినాయి బాడీలో ఉన్నది కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. సెకండ్ పోస్చర్ దీంట్లోనే సైడ్కి ఇలా నించొని చైర్ పోస్చర్ అంటాం, ఉత్కటాసన. సో రెండు హ్యాండ్స్ స్ట్రైట్ పెట్టి రెండు కాళ్ళ మధ్యలో కొంచెం గ్యాప్, స్లోగా ఇలా బెండ్ చేసి స్ట్రైట్గా స్పైన్ స్ట్రైట్ పెట్టి ఇలా కూర్చోండి. మినిమం ఒక 30 సెకండ్స్ స్లోగా పైకి లేచి మళ్ళీ రిలాక్స్ చేయండి. దీన్ని ఒక 3 to 4 times చేయాలి. హ్యాండ్ స్ట్రెచ్ చేసి స్లోగా బ్రీత్ చేస్తూ బెండ్ చేయండి. మళ్ళీ స్లోగా పైకి వచ్చి రిలాక్స్ చేయండి.
యా, now sleeping పొజిషన్లో ఆసన ఒకటి చేద్దాం. Now sleeping పొజిషన్లో ఒక ఆసన చేద్దాం. భుజంగ ఆసన అంటాం దీన్ని. స్లోగా వజ్రాసన నుంచి ఇలా ముందు పొట్ట మీద పడుకొని రెండు హ్యాండ్స్ని చెస్ట్ పక్కన పెట్టుకొని బ్రీతింగ్ ఇన్ చేస్తూ స్లోగా పైకి లిఫ్ట్ చేయండి. మళ్ళీ స్లోగా రిలాక్స్ చేయండి. సో రిలాక్స్ చేసినప్పుడల్లా ఇలా లెగ్స్ దూరం పెట్టుకొని ఇలా రిలాక్స్ చేయండి. ఇది మళ్ళీ ఒకసారి చూపిస్తాను. రెండు హ్యాండ్స్ని చెస్ట్ పక్కన పెట్టుకొని బ్రీతింగ్ ఇన్ చేస్తూ, బ్రీతింగ్ అన్నప్పుడల్లా నోస్తోనే బ్రీతింగ్ ఇన్ చేయాలి. బ్రీతింగ్ ఇన్ ఫస్ట్ సగం వరకు లిఫ్ట్ చేయండి. ఈ షోల్డర్స్ అనేది ఇలా అయిపోతుంటాయి మనకి, ఇలా ఓపెన్ చేయండి. స్లోగా బ్రీత్ అవుట్ చేసి జస్ట్ రిలాక్స్ చేయండి. దీంట్లోనే ఇంకొక వేరియేషన్ ఏంటి అంటే ప్రాపర్ భుజంగాసన, రెండు హ్యాండ్స్ పక్కకు పెట్టుకొని చెస్ట్ పక్కన బ్రీతింగ్ ఇన్ చేస్తూ ఇలా బాడీ ఫస్ట్ ఇలా బాడీ ఫిక్స్ చేసుకున్నప్పుడు షోల్డర్స్ అబ్జర్వ్ చేయండి. ఇలా అయిపోతూ ఉంటాయి కదా, దాన్ని ఇట్లా ఎక్స్పాండ్ చేయండి. ఇది మనకి ఎవరికైనా నడుము నొప్పి ఉన్న వాళ్ళకి కూడా చాలా రిలాక్సేషన్ ఇస్తుంది. పోస్చర్ heart health కూడా చాలా మంచిది. స్లోగా బ్రీతింగ్ అవుట్ చేస్తూ కిందకు వచ్చి ఇట్లా మకరాసనాలు రిలాక్స్ అవ్వండి. ఇది మళ్ళీ ఒకసారి చేద్దాము. రెండు హ్యాండ్స్ చెస్ట్ పక్కన పెట్టుకొని బ్రీతింగ్ ఇన్ చేస్తూ పైకి లిఫ్ట్ చేసిన తర్వాత షోల్డర్స్ని ఎక్స్పాండ్ చేసి చెస్ట్ ఎక్స్పాండ్ చేస్తూ లుక్ స్ట్రైట్. ఇది తలని స్లోగా వెనక్కి తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. ఇక్కడ ఒక 30 సెకండ్స్ హోల్డ్ చేసి స్లోగా బ్రీతింగ్ అవుట్ చేస్తూ రిలాక్స్ చేయండి. మళ్ళీ నార్మల్ పోస్చర్లోకి వచ్చేసేయండి. స్లోగా బాడీని లిఫ్ట్ చేసేసి వజ్రాసనాలోకి వచ్చి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు స్లీపింగ్ పొజిషన్, స్పైన్ మీద పడుకొని చేసే పొజిషన్ చేద్దాము. స్లోగా ఫస్ట్ శవాసన పోస్చర్లో పడుకొని ఒక లెగ్ తర్వాత ఇంకొక లెగ్ ఫోల్డ్ చేసుకొని రెండు హ్యాండ్స్ ఇట్లా యాంకిల్, చాలామంది ఇలా పట్టుకోలేరు, పట్టుకున్న వాళ్ళు పట్టుకోగలిగిన వాళ్ళు మటుకు పట్టుకోవడానికి ట్రై చేయండి, లేకపోతే పక్కన పెట్టినా పర్లేదు. సో ఫస్ట్ పట్టుకొని చేద్దాము. పట్టుకున్న తర్వాత బ్రీతింగ్ ఇన్ చేస్తూ ఇట్లా పొట్టని పైకి లిఫ్ట్ చేయాలి.
మళ్ళీ స్లోగా కిందకి తీసుకురావాలి. మళ్ళీ రిలాక్స్ చేయండి లెగ్స్ని. పోస్చర్లోకి వెళ్ళేటప్పుడు ఎంత స్లోగా ఎట్లా అయితే వెళ్తామో మళ్ళీ అలానే వెనక్కి రావడం నేర్చుకోవాలన్నమాట. అప్పుడే బాడీ అనేది ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. ఇలా మూమెంట్ చేసినప్పుడు మళ్ళీ బాడీ అనేది అలానే ఎక్స్పెక్ట్ చేస్తుంది. వెనక్కి వెళ్ళేటప్పుడు కూడా అలానే ఉంటే సో ఏదైతే బెనిఫిట్స్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అవి తొందరగా వస్తాయి అన్నమాట. సో స్లోలీ మళ్ళీ చేద్దాం దీన్ని. సో ఇది పట్టుకొని చేసేవాళ్ళు పట్టుకొని చేయగలుగుతారు. నార్మల్గా చేయాలనుకున్న వాళ్ళు కావాలంటే ఇలా పెట్టుకొని బాడీని లిఫ్ట్ చేయండి. ఈ చిన్ వెళ్ళి మన చెస్ట్కి టచ్ అవ్వడానికి ట్రై చేయాలన్నమాట. ఇది థైరాయిడ్కి కూడా చాలా మంచిదండి. స్పైన్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉన్నా, థైరాయిడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా మంచిది. స్లోగా రిలాక్స్ చేయండి. దీన్ని ఒక 3 to 4 times ఖచ్చితంగా 30-30 సెకండ్స్ స్పాన్లో చేసుకోవాలి. అండ్ ఇంకొకటి కూడా, ఎప్పుడైనా మనం పడుకున్న పొజిషన్, ఇప్పుడు బెడ్ మీద ఇలా పడుకున్నాం అనుకోండి, సడన్గా ఇలా ముందుకు లేవకూడదు. సో కొంచెం గుర్తుపెట్టుకొని ఏం చేయాలంటే రైట్ సైడ్కి కానీ లెఫ్ట్ సైడ్కి కానీ ఇలా తిరిగి బాడీని లేవగలిగితే మన heart అనేది సడన్గా ఆగిపోకుండా హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ కొన్నిసార్లు నిద్ర నుంచి లేచినప్పుడు కూడా వస్తాయన్నమాట. సో ఈ చిన్న చిన్న చేంజెస్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే చాలామందికి స్మోకింగ్ అలవాటు ఉంటుంది. స్మోకింగ్ ఒకటి, ఆల్కహాల్ డ్రింకింగ్ ఒకటి. సో ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది కూడా చాలా ఇంపాక్ట్ అవుతాయండి మన ఓవరాల్ హెల్త్కి. మనం ఎంత టైం పడుకుంటున్నాము, ఎంత క్వాలిటీ స్లీప్ ఉంటుంది, లైఫ్ స్టైల్లో ఎలాంటి ఫుడ్ తింటున్నాము, ఏ టైంకి తింటున్నాము, ఎప్పుడు లేస్తున్నాము, ఇవన్నీ ప్రతి ఒక్కటి మనకి సంబంధించిన ప్రతిదీ కూడా మనకి హెల్త్కి రిలేటెడ్ అయ్యి ఉంటుంది. సో చాలా జాగ్రత్త చూసుకోవాలనుకున్నది కూడా మన చేతిలోనే ఉంటుంది అది. సో రోజుకి 10 minutes కనుక ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేసుకుంటే మీ రొటీన్లో ఈ హ్యాబిట్స్ అనేది కూడా, ఇప్పుడు మొత్తానికి స్మోకింగ్ ఆల్కహాల్ మానేయమని చెప్పట్లేదు, కానీ కొంచెం తగ్గించండి. అది మనకి మంచిది కాదు అని తెలిసినప్పుడు తగ్గించుకోవడంలో తప్పులేదు కదా. సో కొంచెం స్లోగా రెడ్యూస్ చేసుకుంటూ వీక్లీ వన్స్ అలా ప్రతి ఒక్క రోజు, I mean ఒకవేళ రోజు చేసుకోలేకపోతున్నారు ఈ యాక్టివిటీస్, ఈ ఆసనాస్ అనుకుంటే కనుక అట్లీస్ట్ వీక్లో 2-3 టైమ్స్ అన్నా కూడా 15-20 minutes కనుక టైం స్పెండ్ చేసి చేయండి. రెగ్యులర్గా మీకు చాలా ఇంపాక్ట్ తెలుస్తుంది. Thank you.